So one more beautiful colour అండి. చూసేసారు కదా, బ్యూటిఫుల్ పికాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ బార్డర్ మొత్తం కూడా ఒకసారి మీరు డీటెయిలింగ్లో చూసేయండి, చాలా నీట్గా ఇచ్చారు. విత్ సిల్వర్ జరీతో తీసుకున్నాం అనమాట. అండ్ ఈ శారీకి మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఇట్లా లోటస్ వచ్చేస్తుంది అనమాట. Yeah, this is the overall look of the saree. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. శారీ మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ శారీ కంప్లీట్గా మొత్తం కూడా ఉంటుందండి ఇట్లానే మీకు పెయింటింగ్ అనేది. అండ్ ఈ శారీ యొక్క పళ్ళు చూసారు కదా, బ్యూటిఫుల్ పింక్ కలర్తో పళ్ళు ఇచ్చేసారు. అండ్ ఆల్ ఓవర్ డిజైన్లో బ్లౌజ్ ఇచ్చేసారు. బ్లౌజ్కి కంపల్సరీ మనకి బిగ్ బార్డర్ వస్తుందండి. ఒక సైడ్ అయితే ఒక సైడ్ కంపల్సరీ మనకి స్మాల్ బార్డర్ ఇస్తారు. And this is the overall look of the saree. So second saree combination చూసేద్దామండి. బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ రెడ్ కలర్ బార్డర్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కడి బార్డర్ ఇచ్చేసారండి. అండ్ నేను శారీ ఒకసారి మీకు ఓవరాల్ లుక్ చూపిస్తాను చూడండి. Wow, this the overall look of the saree. ఇట్లా శారీ మొత్తం కూడా మనకి ఇట్లా పీకాక్స్ ఇచ్చేసారండి. చూడండి మంచిగా చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. అసలు చూడండి ఈ పళ్ళు చూసేయండి, అసలు ఎంత బాగా బాగా ఇచ్చారో అసలుకి. వావ్, బ్యూటిఫుల్ పళ్ళు అండి, అసలు చాలా బాగా ఇచ్చారు. అండ్ ఒకసారి మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. This is the overall look అనమాట. ఇది బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. This is the overall look of the saree అండి. శారీ కాంబినేషన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది, చాలా నీట్గా ఉందండి పెయింట్ కానీ అంతా కూడా. And this is the second saree colour. So ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇందాక మనము ఆరెంజ్కి గ్రీన్ చూసాం కదా, సో సేమ్ శారీ అనమాట, but with beautiful different colours వచ్చేసాము. సో ఈ శారీ అయితే బ్యూటిఫుల్ ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారండి. అండ్ ఒకసారి బార్డర్ డీటెయిలింగ్ కూడా చూడండి, సిల్వర్ జరీతో ఇచ్చేసారు మనకి, చాలా నీట్గా ఉంది బార్డర్ డీటెయిలింగ్ అనేది కూడా. అండ్ మనకి పైన కూడా స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది. And this is the overall look of the saree అనమాట. బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు శారీస్ అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అనమాట. విత్ బ్యూటిఫుల్ హ్యాండ్ పెయింటెడ్ అనమాట, హ్యాండ్ పెయింటెడ్ శారీస్ అండి. And this is the pallu, beautiful pink pallu ఇచ్చేసారు శారీకి. చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఒకసారి నేను బ్లౌజ్ చూపిస్తాను మీకు.
ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుందండి చూడండి. విత్ మనకి హ్యాండ్స్కి ఒక సైడ్ పెద్ద బార్డర్ ఇచ్చేస్తారండి. అండ్ పైన వచ్చేసి మనకి ఇట్లానే స్మాల్ బార్డర్ ఇచ్చేస్తారు బ్లౌజ్కి కూడా. అండ్ ఒక్కసారి మీరు శారీ ఓవరాల్ లుక్ చూసేయండి ఎట్లా ఉంటుంది అనేది. This is the overall look of the saree. Beautiful lilac కలర్కి గ్రీన్ కలర్, పాచి గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు అండి. పాచి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ బార్డర్ మొత్తం కూడా ఇది సిల్వర్ కలర్ వీవ్తో వచ్చేసిందండి, సిల్వర్ జరీతో. అండ్ ఇవి శారీస్ అన్నీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క థీమ్తో మనం తీసుకున్నామండి. సో ఎవ్రీ శారీ అనేది యూనిక్గా ఉంటుంది. ఏ శారీ యొక్క డిజైన్ కూడా ఇంకొక శారీకి మ్యాచ్ అవ్వకుండా ఉండేలాగా తీసుకున్నాం అనమాట. చూసేశారు కదా ఈ శారీ ఎంత బాగుందో అసలుకి. ఇట్లా మనకి వర్టికల్ లైన్స్లో ఇట్లా బ్యూటిఫుల్ పీకాక్స్ వచ్చినాయి అండి. కింద బార్డర్ నిండా కూడా మనకి ఇట్లా పీకాక్స్ ఇచ్చేసారు. అండ్ పైన వచ్చేసి ఫ్లవర్స్తో పేరప్ చేశారనమాట. అండ్ మనకి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చేసారండి, నిజాం బార్డర్ స్టైల్లో ఇచ్చేసారు మనకి పైన. అండ్ ఒకసారి నేను మీకు పళ్ళు చూపిస్తాను. This is the pallu paired with beautiful green colour pallu అండి. పళ్ళు కూడా అన్ని శారీస్కి చాలా రిచ్ పళ్ళు ఇచ్చేసారు. అండ్ ఒకసారి నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను. This is the blouse. Blouse కూడా ఆల్ ఓవర్ డిజైన్తో వచ్చేసిందండి మనకి శారీలో. సో వావ్, బ్యూటిఫుల్ కలర్ అండి. చూసేసరికి కదా బ్యూటిఫుల్ పీచ్ పింక్ కలర్ అని చెప్పచ్చు. బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసారు. బార్డర్ అయితే శారీ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉందండి. అండ్ ఈ శారీకి అయితే పిచ్వాయి ప్రింట్ తీసేసుకున్నారు. చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఇచ్చేసారు. అండ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. This is the overall look. Saree మొత్తం కూడా మనకి ఇట్లానే పిచ్వాయి ప్రింట్ ఉంటుందండి. అండ్ శారీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డార్క్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి అనమాట. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి పైన ఇట్లా మీడియం సైజ్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చేసారు. ఈ శారీ కూడా మనం సిల్వర్ కలర్ వీవ్ తీసుకున్నారండి, సిల్వర్ కలర్ జరీతో తీసుకున్నారు. అండ్ ఒకసారి నేను మీకు పళ్ళు చూపిస్తాను ఈ శారీది. Beautiful paired with big border, big pallu అనమాట. చూసేసారు కదా పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు. అండ్ పెయిడ్ విత్ బ్యూటిఫుల్ పీకాక్తో ఇచ్చేసారండి పళ్ళు అంతా కూడా. అండ్ ఈ శారీస్ అన్నిటికీ కూడా టాజిల్స్ కూడా ఆల్రెడీ పెయిర్ పెయిర్డ్ అప్ అండి. అండ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేస్తుంది బ్లూ కలర్తో all over blouse. Saree overall look చూపిస్తాను మీకు ఒకసారి. This is overall look of the saree. So ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. చూసేసారు కదా ఈ శారీ అయితే నేను కంప్లీట్ మీకు ఇట్లా ఓపెన్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. సో చూసారు కదా బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్కి ఇట్లా కింద వచ్చేసి yellow and blue colour కాంబినేషన్స్తో dolls, Kalamkari dolls ఇచ్చేసారు. అండ్ మనకి కింద అయితే ఇట్లా beautifully paired with Kanchi border అనమాట. అండ్ బార్డర్ డీటెయిలింగ్ కూడా మీరు ఒక్కసారి చూసినట్లయితే బ్యూటిఫుల్ ఎలిఫెంట్స్ అండ్ పీకాక్స్తో పేరప్ చేశారండి, చాలా బాగుంది. అండ్ మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది.
This is the overall look of the saree అనమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో శారీ అయితే, చాలా డిఫరెంట్గా ఉందండి. ఇందాక ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా. సో ఈచ్ శారీ వచ్చేసి మనకి యూనిక్గా ఉంటాయి, అసలు ఏ డిజైన్ కూడా మనకి మ్యాచ్ అవ్వవు అనమాట అండి ఏ శారీకి కూడా. సో ఒకసారి నేను మీకు పళ్ళు కూడా చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. చూసారు కదా ఎంత రిచ్ పళ్ళు ఇచ్చేసారు. This one is the pallu. And ఒకసారి నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను. And this one is nice green colour మీద హాఫ్ వైట్ కలర్ క్రీమ్ కలర్తో మనకి ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ ఇచ్చేసారండి. సో బ్లౌజ్ కూడా మనకి కంపల్సరీ వన్ మీటర్ అయితే వస్తుందండి బ్లౌజ్ కూడా. అండ్ ఒకసారి శారీ ఓవరాల్ లుక్ చూసేయండి మీరు. This is the overall look of the saree. This is the overall look of the saree.
చూసారు కదా ఎంత బాగుందో కలెక్షన్. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్. స్టాక్ అవుట్ అవ్వకముందే మీరైతే మీ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Thank you, thank you for watching.